హాయ్ ఫ్రెండ్స్, వెల్కమ్ బ్యాక్ టు iambhagya YouTube channel. Friends, ఈరోజు మనం royal Enfield సర్వీస్కి అయితే వెళ్తున్నాము. నా బండి సర్వీస్కి అయితే వచ్చింది. ఇది 5వ సర్వీసు, paid service. మొత్తం ఎంత అవుతుందో నేను చెప్తాను ఈ వ్లాగ్లో. ఫ్రెండ్స్, మీరు కానీ మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఏమైనా అమ్మాయిలకు వచ్చే అంత సపోర్ట్ రావట్లేదు. లాస్ట్ 1 ఇయర్గా మనం వీడియోస్ చేస్తున్నాం, అంత రీచ్ అయితే లేదు. అది నాకు తెలిసి ఒక అమ్మాయి చేస్తూ ఉంది. జస్ట్ 3 మంత్స్లోనే ఆ అమ్మాయికి 12K subscribers ఉన్నారు. ప్లస్ మానిటైజేషన్ కూడా ఆన్ అయిపోయింది ఆ అమ్మాయికి. నా చాలా ఆశ్చర్యంగా ఉంది. జస్ట్ షార్ట్ వీడియో, ఒక షార్ట్ వీడియోకి 2 మిలియన్ వ్యూస్ వచ్చాయంట అమ్మాయికి, చెప్తా ఉంది మొన్న వీడియోలో. మనకంత రీచ్ లేకపోయినా కనీసం ఒక 10K 15K views కూడా రావట్లేదు. జస్ట్ ఏదో 1K 2K అట్లా ఆగిపోతుంది అంతే. ఫ్రెండ్స్, మీరు లైక్ చేసి వీడియోని సపోర్ట్ చేశారంటే ఖచ్చితంగా మనం అక్కడ దాకా వెళ్తాము. జస్ట్ ఫ్రెండ్స్, సోషల్ మీడియాలో అమ్మాయిలకు వచ్చినంత సపోర్ట్ అబ్బాయిలకు అస్సలు రావట్లేదు. పార్షియాలిటీ వద్దబ్బా, లైక్ చేయండి వీడియోని, సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పార్షియాలిటీ చూపించకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదే మన బండి. ఈ బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో బ్రేక్ అస్సలు పట్టట్లేదు, ఇది చూపించాలా. ఇంకోటి ఒక డ్యామేజ్ ఉంది, ఇది మధ్యలో ఇరుగుంది. యాక్చువల్గా ఫ్రెండ్స్, Enfield లో ఏదైతే ఇంజిన్ గార్డ్ ఉందో ఆ ఇంజిన్ గార్డ్లో ఒక చిన్న ప్రాబ్లం ఉంటుంది. ఎప్పుడు బండి కింద వాలినా పడినా ఇది డ్యామేజ్ అవుతుంటుంది. 1000 రూపాయలు అది మిడిల్లో ఉండేది నిప్పులు, దాన్ని మాత్రం చేంజ్ చేయాల్సి ఉంటుంది. సర్వీస్కి వెళ్దాం, ఎంత అవుతుందో చూద్దాం బైక్. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బైక్ షోరూమ్కి అయితే రీచ్ అయిపోయాము. ఈ షోరూమ్ రెడ్ హిల్స్లో అవుట్కట్స్లో అయితే ఉంది, సిటీకి బయట. మనం సర్వీస్ సెంటర్కి రాగానే ఇక్కడ royal Enfield షోరూమ్ ఏజెంట్ అయితే ఉంటాడు. తను ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనల్ని అడుగుతాడు. మనం చెప్పినటువన్నీ తను కార్డులో రాసుకొని కార్డు అయితే ఫైల్ చేస్తాడు. ఫ్రెండ్స్, మనమైతే మన బండిని సర్వీస్కి అయితే ఇచ్చాము. వెయిటింగ్ పీరియడ్ అయితే 3 డేస్ నడుస్తుందంట. మనం కొద్దిగా వర్క్ వెళ్ళాలని చెప్పి రిక్వెస్ట్ చేసాము. సరే చూస్తామని చెప్పారు. చూద్దాం, అయితే బాగుంటుంది కరెక్ట్గా. ఇక్కడ వెయిటింగ్ హాల్ వచ్చి వెయిటింగ్ హాల్ చూపెడతాను చూడండి ఒకసారి వెయిటింగ్ హాల్ ఎలా ఉందో. ఇక్కడ చూస్తే వాళ్ళ స్కానింగ్ యాప్లు ఉన్నాయి. ఇక్కడ వచ్చే వాళ్ళ కస్టమర్స్కి ఆడుకోవడానికి క్యారమ్ బోర్డు, వాళ్ళ డీటెయిల్స్. ఈ రూమ్లో వాష్రూమ్ కూడా ఉంది. మెచ్చుకోదగ్గ విషయం ఏదన్నా ఉందరా అంటే ఏసీ వేశారు. జమ్మని ఏసీలో కూర్చొని క్యారమ్ బోర్డు ఆడుకుంటూ చిల్ అవ్వచ్చు. ఇక్కడ మనకి మినిమం 6 అవర్స్ 8 అవర్స్ పడుతుంది బైక్ ఇవ్వడానికి అయితే. అంతసేపు ఇక్కడే ఆడుకోవాలి. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సర్వీస్ అయ్యాక మీకు అప్డేట్ చేస్తాను ఎంత అయింది, ఏమేమి రిపేర్ అయింది అనేది. ఫ్రెండ్స్, ఫైనల్గా మన బైక్ సర్వీస్ అయితే అయిపోయింది. అక్కడ లోపల వెయిట్ చేస్తా ఉంది. బిల్ అయితే నా చేతికి అయితే ఇచ్చారు. మొత్తం 2777 రూపాయలు అయితే అయింది. నేను నీకు బిల్ అయితే డిస్ప్లే పైన ప్రొవైడ్ చేస్తాను, మీరు ఒకసారి ప్యూజ్ చేసి చూసుకోండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేజర్ ప్రాబ్లమ్స్ ఏం లేవు కాబట్టి అంత కాస్ట్ అయితే పడలేదు. బ్రేక్ పార్ట్స్ మార్చాను, ఇంజిన్ ఆయిల్ మార్చింది అంతే మెయిన్గా. బైక్ డెలివరీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఫుడ్ కోసం పడిన కష్టాలు అయితే షార్ట్ వీడియోస్ అయితే వస్తాయి, వాటిని మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక ఫైనల్గా ఇంటికి వెళ్ళే దారిలో కవర్పేట దగ్గర అయితే ఆగాను. ఇక్కడ నుంచి అత్తిపల్లం జ్యూస్ ఒకటి తీసుకున్నాను. తమిళ్లో అత్తిపల్లాన్ని తెలుగులో ఏమంటారు నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. Bye bye friends, love you all.